ఆలయాలలో ఏ వస్తువులు దానం చేస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుంది? ఎక్కడైనా కొత్తగా దేవాలయం నిర్మిస్తుంటే ఆ ఆలయానికి ఏమి సాయం చేస్తే బాగుంటుందని అస్తికులు ఒక్కోసారి సందిగ్ధంలో పడుతుంటారు. దేవాలయంలో ఏ వస్తువు ఇస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో సూటిగా వివరించి చెబుతుంది విష్ణు ధర్మోత్తర పురాణం తృతీయాఖండం 341వ అధ్యాయం. దేవాలయం అనేది ఒక పుణ్య వ్యవస్థ. దాని నిర్మాణ నిర్వహణకు అందరూ సహకరిస్తేనే ఆ వ్యవస్థ చక్కగా కొనసాగుతూ ఉంటుంది. దర్శనానికి వెళ్లిన వారికి శాంతిని ప్రసాదించేదిగాను ఉంటుంది. అందుకే ఎవరికి చేతనైనంతలో వారు దేవాలయాలకు సహాయ సహకారాలు అందిస్తూ అవసరమైన వాటిని దానం చేయాలంటున్నాయి పురాణాలు. ఆలయ గోడలకు సున్నం కొట్టించడం, ఆలయ ప్రాంగణాన్ని చక్కగా ఊడ్చి ముగ్గులు పెట్టి అందంగా తీర్చిదిద్దడం లాంటి శ్రమదానాలకు శ్రీ మహావిష్ణువు లోకప్రాప్తి లాంటి పుణ్య ఫలాలను చెప్పాయి పురాణాలు. ఆలయానికి శంఖాన్ని దానమిస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆ తర్వాత మానవ జన్మ ఎత్తాల్సి వచ్చినా కీర్తిమంతుడే అవుతాడు. గంటను దానం చేస్తే మహా గొప్ప కీర్తిని పొందుతాడు. గజ్జెలను మువ్వలను ఇచ్చినవాడు సౌభాగ్యాన్ని పొందుతాడు. చల్లదనం కోసం ఆలయ ప్రాంగణంలో పందిళ్లు నిర్మిస్తే కీర్తి పొందడానికి, ధర్మబుద్ధి కలగడానికి కారణమవుతుంది. పైన ఎగిరే పతాకాలను ఇచ్చినవాడు సకల పాపాల నుంచి విముక్తుడై వాయులోకాన్ని పొందుతాడు. ఆ పతాకాలు ఆలయానికి ఎంత శోభను కూర్చుతుంటే అంత యశస్సును దాత పొందుతాడు. ఆలయంలో వేదికను నిర్మించి ఇచ్చినవాడు పృథ్వీపతి అవుతాడు. మనోహరమైన కుంభాన్ని ఇచ్చినవాడు వరుణలోకాన్ని, 4 కలశాలను దానమిచ్చినవాడు 4 సముద్రాల పర్యంతం ఉన్న భూమి మీద అంత సుఖాన్ని అనుభవిస్తాడు. కమండలవును ఆలయానికిస్తే గోదాన ఫలితం దక్కుతుంది. పట్టివేళ్లతో తయారు చేసిన చాపల వంటివి ఇస్తే సర్వ పాపాలు నశిస్తాయి. ఆలయానికి సమకూరిన గోవులను మేపటానికి గోపాలకుడిని ఇచ్చిన పాప విముక్తే ఫలితం. చామరాలను దానం చేస్తే గొప్ప ధనప్రాప్తి కలుగుతుంది. దేవుడికి ఆసనాన్ని సమకూరిస్తే సర్వత్రా ఉత్తమ స్థానం లభిస్తుంది. ధ్వజ సమర్పణం లోకంలో గొప్ప కీర్తిని పొందడానికి వీలు కల్పిస్తుంది. దేవుడికి ముఖలేపనాలను అంటే ముఖానికి అలంకరించే సుగంధ ద్రవ్యాలను ఇచ్చినవాడు ఉత్తమ రూప సంపత్తిని పొందుతాడు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.